రాజమహేంద్రవర సిటీ నియోజకవర్గం నడిబొడ్డునున్న దాన్ని మార్చాలన్న ఆలోచన మార్చాలన్న కళని ఈరోజు కోటమి ప్రభుత్వం నెరవేర్చిందని ఈ సందర్భంగా గర్వంగా చెప్తా ఉన్నాను ఈ మార్కెట్ని బొమ్మూరు శివాలయం రోడ్లో ఉన్న శ్రీ ఉమా రామలింగేశ్వర స్వామి మరియు శ్రీ సీతారామ స్వామి ఆలయానికి చెందిన నాలుగు ఎకరాల భూమిలో ఏర్పాటు చేసేందుకు దేవాదాయ శాఖ అంగీకరించి జీవో రూపంలో ఇచ్చిందని చెప్పడానికి సంతోషిస్తా ఉన్నాము ప్రజా సమస్యల పైన స్పందిస్తూ అవగాహన చేసుకుంటూ శాశ్వత పరిష్కారం చూపించినప్పుడే ఒక నాయకుడిగా మనకి గుర్తింపు ఉంటుంది అలాంటి కార్యక్రమాలు చేసినప్పుడే మనకి గౌరవం ఉంటుంది నేను ఎప్పుడు కూడా అదే చెప్పేవాడు నగరంలో అనేకమైన సమస్యలు ఉన్నాయి ఆ సమస్యను అవగాహన చేసుకోవడం ఒక అవగాహన చేసుకొని వాటికి శాశ్వత పరిష్కారం చూపించగలిగితేనే ఒక మంచి నాయకుడి కింద మనల్ని గుర్తిస్తారు గౌరవిస్తారు ఆ కార్యక్రమంలోనే భాగంగా ఈరోజు ఎన్టీఏ కూటమి ఈ సీవీ మార్కెట్ తరలింపులోని చొరవ తీసుకుంది పరిష్కారం కూడా చూపించింది ఈ సమస్య ఏదో నిన్న మొన్న వచ్చింది కాదు దశాబ్దాలకి ఇక్కడ మార్కెట్ ఉంది ఇక్కడ చుట్టుపక్కల ప్రజల సమస్యలు ఉన్నాయి అనేకమైన ఇబ్బందులు కూడా ఉన్నాయి ట్రాఫిక్ పరంగా కానీ ఇంకా చాలా ఉన్నాయి రెండు మూడు దశాబ్దాలుగా ఈ సమస్యని పరిష్కరిద్దామని అనేక మంది ప్రజాప్రతినిధులు కానీ పార్టీలు కానీ కృషి చేసారు కానీ సాధించలేకపోయారు లేకపోవడానికి అనేకమైన కారణాలు ఉండి మొన్ననే ఈ మార్కెట్ ఒక పరిష్కారం అవుతా ఉందని తెలిసిన తర్వాత ఒక మాజీ ప్రజాప్రతినిధి మా నాయకుడు రాంబాబు గారికి చేసి పని అయిపోయింది కదా ఏమి ఇచ్చే రేట్ అని అడిగారట ఏమిచ్చే రేట్ అని అడిగారట గతంలోని వీరికి తీసుకొని తీసుకొని బ్యాగులు ప్రజా సమస్యలన్నిటినీ వదిలేసి గాలికి వదిలేసి బ్యాగులు తీసుకోవడంతో ఇదే తత్వం ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం కూడా చేస్తుందేమో అని ఆలోచనలో ఉన్నారు ఏపీ పేపర్ మిల్ అలాగే నాశనం చేసేశారు వైసీపీ ప్రభుత్వం బ్యాగులు కప్పు పడి కార్మికుల ఒక శ్రేయస్సుని గాలికి వదిలేశారు ఈరోజు కూటమి అధికారంలోకి వచ్చింది కార్మికులకి అగ్రిమెంట్ చేస్తున్నాం వారి శ్రేయస్ కోసం ఆలోచిస్తూ ఉన్నాం అదేవిధంగా సిమీ మార్కెట్లో కూడా ఏదైనా బ్యాగులు వచ్చేసినా ఎమ్మెల్యే కని కంగారు పడుతున్నాను ఉలిక్కి పడతా ఉన్నారు బ్యాగులు కాదు వాళ్ళు మనసు నిండా ప్రేమతోటి కూటమి ప్రభుత్వాన్ని ఇక్కడ ఉన్న వ్యాపారస్తులు కార్మికులు ఆశీర్వదిస్తున్నారు అదే మాకు బ్యాగుతో సమానం